శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్రంలోని యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని తహసీల్దార్ రామనాథ్ రెడ్డి, ఎంపీడీవో మునెప్పలు పేర్కొన్నారు. శుక్రవారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో యోగా కార్యక్రమం నిర్వహించారు. ఉదయమే తహసీల్దార్ రామనాథ్ రెడ్డి, ఎంపీడీవో మునెప్పలు సిబ్బందితో కలిసి యోగా చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రామనాథ్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల కేంద్రంలో యోగా కార్యక్రమం నిర్వహించినట్లు తహసీల్దార్ తెలిపారు. యోగా వల్ల ప్రశాంతత, ఆరోగ్యం లభిస్తుందన్నారు. మానసిక ఒత్తిడి దూరం చేస్తుందని అన్నారు. యోగా వల్ల అనేక ప్రయోజనాలు పొందవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తర్వాత చేతులు ఇట్లా పైకి, సెకండ్ 2 ఉంచండి బాగా అట్లా లైట్గా ఉంచుకోండి ఫస్ట్. తర్వాత 3, తర్వాత కుడికాలు వెనక్కి పెట్టండి, అలా మెడ పైకి ఎత్తండి, ఇలా మెడ పైకి ఎత్తండి. తర్వాత ఎడమకాలు, తర్వాత ఆసనం ఇలా ఉండండి. తర్వాత ఆసనం, తర్వాత సాష్టాంగ నమస్కారం ఇలా భుజంగాసనం ఇలా వంగనే వంగ ఉంటాయి. ఫస్ట్ ఫస్ట్ లాగా మళ్ళీ ఉంటాయి. తర్వాత
అట్లా
చేయాలి. సాధన చేస్తే ఏదైనా వస్తుంది. యాక్చువల్గా చాలా మంచిది, మనకు వరం, భారతీయులకు వరం ఇది. మళ్ళీ ఒకసారి చేస్తాం సార్.
కాలిపోయిన వెంటి
ఓకే. తర్వాత ముఖ్యంగా ప్రాణాయామం. ప్రాణాయామంలో కూడా నాలుగైదు ఉన్నాయి. మొట్టమొదటి మూడే మూడు చెప్తా. ఫస్ట్ ఇప్పుడు పీల్చేది గట్టిగా పీల్చాలా, వదిలేది నెమ్మదిగా వదలాలా. శ్వాస పైన దృష్టి పెట్టండి. ముక్కుతో పీల్చండి, ముక్కుతోనే వదలండి. ముక్కుతో పీల్చండి, ముక్కుతోనే వదలండి. దీర్ఘంగా తీసుకోండి, నెమ్మదిగా వదలండి. దీర్ఘంగా తీసుకోండి, నెమ్మదిగా వదలండి. శరీర భాగాలకు ఆక్సిజన్ బాగా అందాలి. ఆక్సిజన్ బాగా అందితే అవయవాలు బాగా పనిచేస్తాయి. నీళ్లు, గాలి చాలా ముఖ్యం. దీర్ఘంగా తీసుకోండి,
రెండు ముక్కులు మూసుకొని బయటకు వదలండి.
ఇలా 10 నుంచి 20 సార్లు పీలిస్తే మన శ్వాస బాగా బాగా ఉంటుంది, ఊపిరితిత్తులు బాగా పనిచేస్తాయి. తర్వాత కేవలం అట్లా వదలండి, ఫోర్స్గా పొట్ట లోపలికి పోవాల. ఇది ఒకటి. దీర్ఘంగా తీసుకోవడం, వదలడం, ఫోర్స్గా వదలడం. రెండోది అనులోమ విలోమ అనుపాతం. ఒక ముక్కులో తీసుకొని ఇంకొక ముక్కులో వదలాలి గాలి. ఇది చూడండి, ఫస్ట్ ఒక ముక్కుతో తీసుకోండి, తీసుకున్న తర్వాత ఇంకొక వేలుతో క్లోజ్ చేయండి దాన్ని, ఇంకో దాంట్లో వదలండి. తీసుకున్న దాంతో వదలకూడదు, ఇంకో దాంతో వదలాలి. ఓకే, వదిలిన తర్వాత దాంతోనే తీసుకోనండి, ఇంకో దాంతో వదలండి. ఇలా ఒక్కొక్కటి 10-10 సార్లు చేసుకుంటే మనకు ఆక్సిజన్ శరీర భాగాలకు అందుతుంది. వాటర్లో ఆక్సిజన్ ఉంటుంది, గాలిలో ఆక్సిజన్ ఉంటుంది. ఆక్సిజన్ ద్వారా ఎన్ని రోజులైనా బతికేయచ్చు, నీళ్లు తాగి ఎన్ని రోజులైనా బతికేయచ్చు, ఆహారమే అవసరం లేదు. వాటర్ ఫాస్టింగ్, హనీ ఫాస్ట్ అంటే తేనె ద్వారా బతకచ్చు. చాలా మంచిది. నేను పోయి వచ్చినాను, ఈ మధ్యనే విజయవాడకు పోయేసి వచ్చినాను. వీలైతే మీరు కూడా వెళ్ళండి. మళ్ళా ఒక 10 సంవత్సరాల జీవన ప్రమాణం పెరిగిపోతుంది. ఇది ప్రభుత్వం దాన్ని రికగ్నైజ్ చేసినారు. సార్, ఎంప్లాయీస్ అందరికీ రియంబర్స్మెంట్ కూడా ఉంది సార్. ఎంప్లాయీస్ అందరికీ రియంబర్స్మెంట్ ఉంది. దయచేసి యోగాను పాటించండి. ప్రతిరోజు 24 గంటల్లో 1 గంట లేక 2 గంటలు, ఉదయము సాయంత్రం 2 పూటలు చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి, మీరు యూట్యూబ్ పెట్టుకొని టీవీ పెట్టుకొని చేసుకోవచ్చు. మనం ఎంత సంపాదిస్తున్నాం అనేది కాదు ప్రశ్న, ఆరోగ్యం ఎంత సంపాదిస్తున్నాం అనేది చాలా ముఖ్యము. ఎంత ఉంటే ఏం ప్రయోజనం, ప్రాణం పోతుంది, ఎక్కువ రోజులు బతకచ్చు. దయచేసి ఈ కార్యక్రమము అందరూ అవకాశం తక్కువ ఉంది, జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ప్రతిరోజు ఉంటుంది ఈ కార్యక్రమం. దయచేసి అందరు ఈరోజు 3 సార్లు కొంచెం ఎండ ఉంది సార్, మీకు ఎంత అది మన ఆరోగ్యం కోసం దయచేసి ఇంట్లో ఉండి 10 నిమిషాలు.
సేమ్ ఇదే టైమింగ్ సార్, ఇదే టైమింగ్.